ఒకప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ కంపెనీలే చేసేటివి. ప్రచారం కూడా వాళ్ళే చేసుకునేవాళ్ళు. అదిగో ఇక్కడ రింగ్ రోడ్ వస్తుంది, అదిగో ఇక్కడ ఇంటర్నేషనల్ సంస్థలు వస్తున్నాయి, ఇదిగో ఇక్కడ రేటు ఫుల్ పెరిగిపోతుంది, త్వరగా వచ్చి పెట్టుబడులు పెట్టండి, అదిగో ఇక్కడ ఒక అంతర్జాతీయ సంస్థ వస్తుంది, రకరకాలుగా వాళ్ళు ప్రచారం చేసుకునేవాళ్ళు, మనుషులను పెట్టి ప్రచారం చేసుకునేవాళ్ళు, మీడియాలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకునేవాళ్ళు, ఆ విధంగా చేసుకుంటూ ఉంటారు. కానీ రోజులు మారే, కాలం మారింది. ముఖ్యమంత్రులే రియల్ ఎస్టేట్ వెంచర్ కోసం ప్రచారం చేస్తున్నారు, ప్రభుత్వమే ప్రచారం చేస్తుంది. పెద్ద పెద్ద పత్రికలు, మీడియా ఛానల్ ఫ్రంట్ పేజీలు వేసి రియల్ ఎస్టేట్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇదేం విడ్డూరము, జనాలకు ఇటువంటివి ఎట్లా నచ్చుతాయో? ప్రభుత్వాలు రియల్ ఎస్టేట్ వెంచర్ ప్రచారం చేయడం ఏందో, వాళ్ళు real estate project take up చేసి దాంట్లో రేట్లు ఎట్లా పెంచాలి అని చెప్పి వాళ్ళు ఆలోచన చేయడం ఏంటో నాలాంటి వాడికి నెత్తి ఒకలుగొట్టుకున్న అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు, మొత్తం అంతా కనుక అమరావతి అనే టాపిక్ తప్ప వేరే ఏం లేదు. అమరావతికి ఓఆర్ఆర్ వచ్చేసిందట, ఓఆర్ఆర్ అమరావతికి కేంద్రం అంగీకరించేసిందట. కేంద్రం ఎక్కడ అంగీకరించింది? కేంద్ర రోడ్డు రవాణా ఉపరితల శాఖ మంత్రితో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎవరు మాట్లాడినా సరేలే ఓకేలే చూద్దాంలే అంటారు. ఆ తర్వాత ఫినాన్షియల్ స్టాండింగ్ కమిటీ దీనికి ఆమోద ముద్ర వేయాలి, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ ఆమోద ముద్ర వేయాలి. అసలు ఏమీ లేని దగ్గర ఓఆర్ఆర్ ఏందో ఏందో అయిపోయాయి. ఇంకా ఈ వాళ్ళ పత్రికలు బ్యానర్ హెడింగ్స్, అమరావతికి ఓఆర్ఆర్ ఇరవై ఐదు వేల కోట్లు, కేంద్ర పెట్టుబడులు ఇరవై ఐదు వేల కోట్ల, అదేందో పోలవరం మీద పెట్టమనొచ్చు కదా, ఆ ప్రాజెక్ట్ అయిపోతుంది. ఇరవై ఐదు వేల కోట్లు. ఇంకా త్వరలో అక్కడ కుప్పలు కుప్పలు రేట్లు రాబోతున్నాయంట భూములకు. ఏం ప్రచారం అయ్యా ఇది? దీనికి ముఖ్యమంత్రి నాయకత్వం వహించడం. మరి ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ ఏదైనా డిఎల్ఎఫ్ వాళ్ళకో మరొకరికో ఇస్తే వాళ్ళు టేకప్ చేస్తారు కదా ఈ ప్రాజెక్టులు ఏందో వాళ్ళు చూసుకుంటారు కదా. మరి ప్రభుత్వం ఎందుకు ఈ పని అంతా? మీకు సగం మాకు సగం డెవలప్ చేసి ఇచ్చేయండి అంటే అయిపోతుంది ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చేసి. ఏందా స్వామి కాకపోతే ఇవన్నీ ఏది అంత ఆవు కథలాగే ఈ కథలు వీళ్ళు రాయడం కూడా చూడండి. ఏ వారం వచ్చేస్తుంది, ఏ అసలు కర్నూలు అనంతపురం పంట పండుతుంది అంటారు, రాయలసీమ నుంచి ఫుల్ రోడ్డు వచ్చేస్తుంది, భూములు రేట్లు పెరుగుతాయి, అక్కడ డెవలప్ అయిపోతుంది అంటారు. ఏ ఉత్తరాంధ్ర కనుక అమరావతికి లింకు పెట్టి ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందేస్తుంది, ఎట్లంటే మళ్ళీ ఆవుకతే అమరావతిలో రేట్లు పెరిగిపోతాయి, అది అమ్ముకుని ఉత్తరాంధ్రలో భూములు కొంటారంటే రేట్లు పెరిగిపోతాయట. రాయలసీమ అభివృద్ధి చెందుతుందంటే ఎట్లా, మళ్ళీ ఆవుకతే అమరావతిలో రేట్లు పెరుగుతాయంటే అది అమ్మేసి ఇక్కడ భూములు కొంటారంట. ఏందయ్యా ఏందయ్యా స్వామి పంచాయతీ?
ఇదేం ప్రభుత్వ పాలసీసే? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం ఏందయ్యా? అరే నీ పాసుగుల ఏడ చూసినా ఇదే ముచ్చటే ఉంది. ఏడ చూసినా భూముల ధరలు ఎట్లా పెంచాలి, అదిగో ఈ కంపెనీ ఆడొస్తుంది, ఆ కంపెనీ ఏడొస్తుంది, రేట్లు పెరిగిపోతే మళ్ళీ త్వరగా పెట్టుబడులు పెట్టేయండి. అరే నాకైతే పిచ్చిరే అవుతుంది అబ్బా. ఈ అసలు ఎట్లా ఎట్లా దీన్ని పాజిటివ్గా చూడాలో కూడా నాకు తెలియట్లేదు. పాజిటివ్గా చూద్దాం అనుకున్నా, అఫ్కోర్స్ నేను ఆ వెంచర్కే వ్యతిరేకం అనుకోండి ఫస్ట్ నుంచి, ఇప్పుడు కాదు, పద్నాలుగు పదహైదులో ప్రకటించిన దగ్గర నుంచి ఆ వెంచర్కి వ్యతిరేకం, ఆ కాన్సెప్ట్కి వ్యతిరేకం. ప్రభుత్వాలే రియల్ ఎస్టేట్ చేస్తే ఇంకే ఇంకేం ఇంకెందుకు? ఏందో జనానికి ఇవే సమ్మగా ఉంటాయంటే సమ్మగా ఉంటే మరి ఫీల్ అవ్వండి, ఎవరు చేసేదే ఉంది. కానీ.